దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా నిర్వహిస్తున్న ఇంటి వద్దే విద్యా కార్యక్రమాన్ని Darsi ఎంఈఓ బి రమాదేవి శనివారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. పట్నంలోని పానెం మస్తాన్ బి నివాసం వద్ద భవిత కేంద్రం ఐఈడి శిక్షకులు సుబ్రహ్మణ్యం పర్యవేక్షణలో సాగుతున్న శిక్షణా కార్యక్రమాన్ని ఎంఈఓ రమాదేవి పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఐఈడి శిక్షకులు ఎం శ్రీనివాసరావు తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అక్కడంటే పూసుకోమ్మా, నెత్తికి పూసుకో కొంచెం. తీ, చిన్నగా తీ, మూతి.
ఉమ్.
అది కొంచెం తీ, అట్నే వేసుకో, చిన్నగా వేసుకో.
ఇద్దరు మనుషులు అల్లాడుతున్నాం చేసుకోలేక.
వేసుకోగలవా?
చాలు, నెత్తిన పెట్టుకో, చెయ్యి నెత్తిన పెట్టుకో, పెట్టుకో పెట్టుకో.
రాసుకో రాసుకో.
పొరబోతే కొట్టుకుంటా అట్ట చిన్నగా. అది కొంచెం రాసుకో మళ్ళీ.
మరి ఇవాళ తొట్టెగల పడిపోయింది ఇవాళ, మరి ఆ
చాలులే చాలు.
బాగా వచ్చేసింది.
పిడిసి వచ్చేలక ఆ,
ఇంకా దానివల్ల చెయ్యి తొందరగా లేదులే మేడం.
ఉమ్, చేతులు కొంచెం
ఆ చెయ్యని ఒక్కరు కొంచెం ఆడిచ్చింది, ఈ కుడి చెయ్యి అనేది అసలు ఖాళీ లేదు మేడం సరిగా. వదిలేస్తే కింద పడిపోద్ది ఆ చెయ్యి,
తోటి ఎన్ని బాధలు పడుతుంది, ఇంకా ఆ పని సరిపోతుంది
పైకి లేపు, చేయి పైకి లేపు.
చేసుకోవటం
ఎస్.
వదిలేస్తే కింద పడిద్ది చెయ్యి
చేస్తుంది.
కిందకి జారినప్పుడల్లా.
నా పక్కన చూసే వాళ్ళకి నాకే ఎట్టుంటే మీకెట్టుంటుంది?
అది ఎట్ట ఏం
అనుభవించ.
Like, share, subscribe, and get notification.